హాయ్ ఫ్రెండ్స్, DSC అభ్యర్థులకు నిజంగా ఇది షాకా? ఒక్కసారి దయచేసి మీరందరూ వాస్తవాలని జాగ్రత్తగా తెలుసుకోండి. ఓకే, ఎందుకంటే ఇక్కడ DSC పరీక్షలు రాస్తున్నారు, రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక రకమైనటువంటి బాధ కాదండి. పరీక్ష రాసిన వాళ్ళేమో పేపర్లేమో హార్డ్గా వచ్చాయి మాకు అని కొంతమంది బాధ, మరికొంతమంది పరీక్ష రాయలేదు మేము, మాకు అవకాశం కూడా ఉండి అని మరికొంతమంది అర్హత విషయంలో, అలాగే నోటిఫికేషన్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, టీజీటీ పీజీటీకి ఉన్నటువంటి ఆయా పేపర్ విధానాలు, ఇవన్నీ మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను మీకు ముందు నుంచి కూడా ప్రతి విషయాన్ని చెప్తున్నాం. సో ఎట్టకేలకే ప్రభుత్వం పరీక్షలు పెట్టింది, విజయవంతంగా చాలామంది రాశారు, మరి కొంతమంది బాధాకరంగా ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనకి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి ఈ వీడియో సారాంశాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రయత్నం చెయ్యండి ఫస్ట్, ఓకేనా, వినండి. అలాగే మీలో ఎవరైనా ఒకవేళ తర్వాత వచ్చేటువంటి టెట్, సీటెట్కి, DSC, అలాగే GS general studies అండి, APPSC, UPSC, SSC, CGL, CHL, ఇలా సార్ మేము కూడా మీ వాట్సాప్ బ్యాచ్లో మాకు తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ కావాలి సార్ అనుకుంటే సో చక్కగా అద్భుతమైనటువంటి అవకాశం అండి ఇది. వాట్సాప్ నంబర్కి మీరు దయచేసి మెసేజ్ పెట్టండి. చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు, అది కూడా సిన్సియర్గా చదివే వాళ్ళు అయితే ఓకే, నేను సీరియస్ ఆస్పిరెంట్ని సార్ అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి. మళ్ళీ నాకు ఫోన్ చేసి మెసేజ్ చేసి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి. ఇక్కడ మీరు కొంతమంది ఉపాధ్యాయులను అడగండి అని కూడా నేను చాలాసార్లు చెప్పాను. సో అఫ్కోర్స్ ఏది ఏమైనా కానీ ఈరోజు విద్యాశాఖ అధికారులు వాళ్ళు ఇచ్చింది, విద్యాశాఖ ఏం చెప్పింది, సాక్షాత్ ఇది ఏ పేపరు, ఈనాడు పేపరు, ఓకేనా, సాక్షి పేపర్ కాదు. సో మరి ఇతర మీకు ప్రజాశక్తి విశాలాంధ్ర ఆ పేపర్లో కూడా కాదు, ఈనాడు పేపర్ 25వ తారీఖు ఈరోజు పేపర్. ఒక్కసారి మీరు జాగ్రత్తగా చూడండి. 1202 మంది టీచర్లు మిగిలిపోయారు, వీరిని సర్దుబాటు కసరత్తు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ బదిలీలు పదోన్నతులు ముగిశాక 1202 మంది మిగులుగా తేలారు. వీరిని క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్లుగా నియమించారు. ఎలాగండి, ఆల్రెడీ టీచర్లే క్లస్టర్ స్థాయి. సో ఇక్కడ క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్లుగా నియమించారు. గతంలో మిగిలిపోయిన టీచర్లు ఆల్రెడీ గతంలో ఉన్నారంటే సర్ప్లస్ ఉన్నారు. గతంలో మిగిలిపోయిన టీచర్లు డిఈఓ ఫూల్లో ఉంచగా ఈసారి పాఠశాల విద్యాశాఖ క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్ విధానాన్ని తీసుకొచ్చింది. మెగా DSC ఉపాధ్యాయులు వస్తే, అయ్యా ఇది కీవర్డ్ అండర్లైన్ చేసుకోండి అయ్యా మిత్రులు మీరే, ఓకేనా? మెగా DSC ఉపాధ్యాయులు వస్తే ఈ సంఖ్య పెరుగుతుంది. ఎలా, ఎక్కడ పెరుగుతుంది? క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్లు పెరుగుతారు ఈ మెగా DSC వాళ్ళు వస్తే. క్లస్టర్ స్థాయి అంటే క్లస్టర్ టీచర్లు రోజు బడులకు వెళ్ళి, అయ్యా ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా ఉపాధ్యాయులు, ఓకేనా, బడులకు వెళ్ళి హాజరు నమోదు చేసుకోవాలి. ఎక్కడైనా సబ్జెక్ట్ టీచర్ సెలవు పెడితే వీరిని పంపిస్తారు. పక్క మండలాలకు సైతం పంపించాలా అంటే క్వశ్చన్ మార్క్ అనే దానిపై ఉన్నతాధికారులు కసరత్తు చేస్తున్నారు. క్లస్టర్ టీచర్లలో ఎస్జిటీలు 553 మంది, స్కూల్ అసిస్టెంట్లు 378 మంది, భాషా పండితులు 271 మంది ఉన్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఇక్కడ అత్యధికంగా 279 మంది ఉన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లాలో క్లస్టర్ టీచర్లే లేరు. సో అక్కడ టీచర్లే లేరంట, క్లస్టర్ టీచర్ లేరు. కానీ కొత్తగా నియమించే వాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళు క్లస్టర్ టీచర్లు అవుతారు. ఒకసారి మీరు ఆలోచించుకోండి. మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్ చేస్తారు, మరి చాలామంది కింద కామెంట్లు పెడతారు, సార్ మరి ఇదేంటి సార్, ఇది ఎక్కడ న్యాయము, ఆగస్టు 15 కల్లా ఆగస్టు 12 కల్లా ఇచ్చేస్తానంటున్నారు. అదండి ప్రభుత్వం చెప్తుంది అయ్యా, కానీ క్షేత్రస్థాయి పరిశీలన, గ్రౌండ్ రిపోర్టు ఎలా ఉందో మీరు చూశారు కదా. మేము ఆల్రెడీ గ్రౌండ్ రిపోర్ట్ అంతా ముందు నుంచి తయారు చేసుకుని చెప్తుంటే చాలామంది నెగిటివ్గా ఎన్నో రకాలుగా నెగిటివ్గా తిట్టారు. సో నేను అవన్నీ కూడా ఒరిజినల్గా వాస్తవాలు అందరికీ తెలుస్తాయిలని నేను వదిలేశాను. ఇప్పుడు మీకు అసలు టీచర్లకి పాఠాలు చెప్పాల్సిన మేము పిల్లలకి పాఠాలు చెప్పాల్సినటువంటి ఇప్పుడు ఎక్కడెక్కడ హాజరు, మరి యాప్ ఒకటి పెట్టారు కదా, యాప్ ఒకటి పెట్టారు. సో టీచర్లకి ఆ పని ఉంటుంది, మరి ఎడిషనల్గా వెళ్ళడం ఏంటి ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీరు మంచిగా ఆలోచిస్తారు, ఎందుకంటే DSC వాళ్ళు అంటే మామూలు వ్యక్తులు కాదండోయ్. వీళ్ళు కోడు గుడ్డుకు కూడా ఏకలు ఎక్కడున్నాయో కూడా పీకే టైప్ వీళ్ళు, అర్థమైందా? నిజం వాస్తవం అంటే సబ్జెక్ట్ని అంత హై మోరల్గా చదువుతారని అర్థం అండి అది. మరి మీరు ఏదో తప్పుకొని అనుకున్నారు.
ఇక మరి ప్రస్తుతం సర్దుబాటు అంటున్నారు ఏంటి సార్, ఎన్నిసార్లు సార్, ఏంటి సార్ మాకు ఈ పరిస్థితి? మరి ఒకవైపునేమో ఈ DSC పరిస్థితి మీద కోర్టుల చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వానికి ఏది అవసరం? అవునా? సో కొత్తగా టీచర్లు వస్తున్నారు, ఇలా పాఠాలు చెప్పడానికి, పిల్లలు బోధించడానికి వీళ్ళ అవసరం ఉందా? ఒక క్వశ్చన్ మీరే వేసుకోండి, నాది కాదు, దయచేసి ఆ క్వశ్చన్ మీరే వేసుకోండి ఇచ్చిన దాని ప్రకారం. లేదు ఇది తప్పండి అంటే మరి ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వచ్చా అన్నది కూడా ఒకటి. అంటే ఇక్కడ డిఫమేషన్ కేసు అంటారు, తెలుసా మీకు? సో డిఫమేషన్ కేసు వేసారనుకో, ఇది ఉంటాయి, చాలా క్వశ్చన్స్ వేయొచ్చండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అత్యంత జాగ్రత్తగా ఆలోచించండి. అయితే ఈ నోటిఫికేషన్ ఏం జరుగుతుంది సార్ అని కొంతమందికి కొన్ని రకాల సందేహాలు ఉండొచ్చు. దయచేసి ఏం జరుగుతుంది ఏంటి అనేది మీరు నన్ను అడగకండి, జరిగేదంతా కూడా వస్తుంది కదా, చూస్తున్నారు. కొంతమంది గవర్నమెంట్ ఉపాధ్యాయులే ఉన్నారండి, వాళ్ళు యూట్యూబ్లు కూడా నడుపుతున్నారు కదా, మరి వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు, తెలియకుండా ఏమి లేదు. మరి ఎందుకు పిల్లలకి ఒరిజినల్ రియాలిటీ చెప్పట్లేదు? నేనైతే వాస్తవాలు చెప్తున్నా, వాళ్ళని చెబుతారా? చెప్పలేరు. ఎందుకంటే వచ్చేటువంటి డబ్బులు పోతాయేమోనని ఉద్దేశంతో వాళ్ళు చెప్పకుండా అలా ఉండిపోయారు. ఇప్పటికైనా మీరు నిజాలు తెలుసుకోండి. నోటిఫికేషన్ అంతా అయిపోవచ్చింది కదా సార్ అంటే అయిపోవచ్చింది కాదంటలా, కానీ ఇక్కడ మిమ్మల్ని మీ వర్క్ ఏంటో కూడా ఇక్కడ డిసైడ్ చేస్తున్నారంట కదా. చూడండి, పక్క మండలం ఆల్రెడీ ఏం చేశారు, హాజరు నమోదు చేసుకోవాలి, క్లస్టర్ టీచర్లు రోజు బడులకు వెళ్ళి, అది కూడా మెగా DSC ఉపాధ్యాయులు వస్తే ఈ సంఖ్య పెరుగుతుంది. అంటే వీళ్ళ పని ఏంటి, ఇంకా క్రమంగా బడులకు వెళ్ళి రోజు హాజరు ఏంటి, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా హాజరు నమోదు చేస్తారా? ఇది ఒక క్వశ్చన్ కదా. సో ఇది ఆలోచించుకోండి, మీరు ఆలోచిస్తారన్న సంగతితో నేను ఈ విషయం చెప్పా. దయచేసి ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా చదవండి, ప్రాక్టీస్ చేయండి. రేపో మాపో మరి మీరు వెళ్తారు. సో కోర్టుకి వెళ్తున్నటువంటి అభ్యర్థులు అయితే కనుక వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకి తెలుసు. ఆల్రెడీ టీము నాకు ఫైల్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది, హైకోర్టుకి వెళ్ళినటువంటి దాఖలాలు. ఇక నేను క్యాబినెట్ ఒకటి జరిగింది కదా, క్యాబినెట్లో చాలా అంశాలు చర్చించారండి కదా. క్యాబినెట్లో చాలా విషయాలు వచ్చాయి. క్యాబినెట్లో చర్చించిన విషయాలన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలుసు, నేను చెప్పవసరం లేదు, చూసుకోండి మిత్రులారా.